అనకాపల్లి నియోజకవర్గం క్రియాశీలక సభ్యత్వాలు నమోదు కార్యక్రమం. సభ్యత్వ నమోదు కార్యక్రమానికి హాజరైన స్థానిక జనసేన పార్టీ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ. అనకాపల్లిలో బుధవారం జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు గవరపాలెం సుబ్రహ్మణ్యం ఏసీ కళ్యాణ మండపంలో జరిగాయి. ఈ సభ్యత్వ కార్యక్రమంలో స్థానిక జనసేన పార్టీ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా పలువురు జనసేన పార్టీలోకి సభ్యత్వ నమోదు చేసుకున్నారు.
ఇరవై ఐదు వేలు అవుతారు. అది సామాన్యమైన విషయం కాదు. అది చాలా బాధ్యతగా చేయాలి పది రోజులు. ఎందుకంటే చాలా మంది ఉత్సాహంగా ఉన్నారు, చాలా మంది సభ్యత్వాలు లేవు. ఎలక్షన్లో చాలా మంది బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి పనిచేశారు. వాళ్ళందరూ కూడా సభ్యత్వం కావాలని కోరుకుంటారు. అదే కాకుండా ఈ రోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఒక అవకాశంగా తీసుకొని మన పార్టీని పూర్తి స్థాయిలో పటిష్ట చేసేటువంటి కార్యక్రమం. మనం ఎంత గట్టిగా పటిష్టపరిస్తే
అలాగే వీరమహిళ అక్షయ్ గారిని వేదికపై మనందరికీ కూడా తెలుసు. వారితో మనకి చాలా మంది సంబంధాలు కూడా ఉన్నాయి మన నియోజకవర్గంలో.
అవునండి
గోపి
సభ్యత్వ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ రోజు మొదలవుతా ఉంది. ఈ రోజు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. పది రోజులు. ఈ పది రోజులు జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా గతంలో అధికారంలో లేనప్పుడు ఆరు వేల మూడు వందల మంది అనకాపల్లి నియోజకవర్గం నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈసారి బూత్ లెవెల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతో యాభై మంది వాలంటీర్లతో ప్రతి బూత్ కూడా ఇన్ఛార్జీలు పెట్టి బూత్ లెవెల్లో రెండు వందల యాభై ఒక బూతుల్లో ఒక్కొక్క బూత్ కి వంద మంది తక్కువ లేకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయించాలని, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మరి పెద్దలు, పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గతంలోనే ఇన్సూరెన్స్ ఉండే విధంగా వారి సొంత డబ్బు కూడా కొంత వేసి కార్యకర్తలకు, క్రియాశీలకంగా ఉన్నటువంటి వారికి వెసులుబాటు కలిగే విధంగా వారికి బీమా కూడా సౌకర్యం కల్పించడం జరిగింది. ఆ బీమా ద్వారా ఈ అనకాపల్లి నియోజకవర్గానికే ఇప్పటి వరకు సుమారు ముప్పై ఆరు లక్షల రూపాయలు బీమా డబ్బు రావడం జరిగింది. ఇంకో ముప్పై లక్షల రూపాయలు మంజూరై కేంద్ర ఆఫీసులో ఉన్న అవి కూడా ఈ వారంలో డిస్బర్స్మెంట్ జరుగుతుంది. అంటే అరవై ఆరు లక్షల రూపాయలు ఈ అనకాపల్లి శాసనసభ నియోజకవర్గానికి మాత్రమే రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి ప్రతి బూత్ లెవెల్లో జన సైనికులు, వీర మహిళలు వెళ్ళి పార్టీ పటిష్టపడడానికి, గట్టి పునాదులు వేయడానికి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఎంతో ప్రతిష్టాకరంగా ఈ కార్యక్రమం చేయాల్సిందిగా ప్రతి ఒక్క జన సైనికుడిని, వీర మహిళని కోరుతున్నాను.